యోగానంద లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. మేము చిన్నప్పటి సంది చూస్తున్నా, ఎప్పుడెప్పుడు వస్తుంది దేవుని జాతర అని చూస్తాం. అన్ని పండుగల కంటే మన ఊళ్ళో పెద్ద పండుగ ఇది. ఏంటంటే మన మన ఎక్కడెక్కడి చుట్టాలు, మన చుట్టాలు బంధువులు అందరం వచ్చి గుట్టకాన్నే వంటలు చేసుకొని తింటాం. ఇంకా ఎంత ఆనందంగా జరుగుతుంది. ఇక కళ్యాణం అయితే స్వామివారిది కనుల పండుగ జరుగుతుంది. ఈ రోజు మంచిగా దర్శనం అవుతాడు దేవుడు. ఎందుకంటే జాతరలో మాటల్లో చెప్పలేనంత భక్తులు వస్తారు. ఇగో మేళ తాళాలతో స్వామివారిని తీసుకొస్తారు. ఇక చూడండి ఎంత ఆనందంగా అంటే అంత ఆనందంగా అనిపిస్తుంది జాతర. చిన్నప్పటి నుండి జాతర ఎప్పుడు వస్తుందని మేము ఎదురు చూస్తాం. ఎందుకంటే అన్ని కొనుక్కోవచ్చు అని పైసలు జమ చేసుకుందాం. అట్నే మా అమ్మ నాన్నలు కూడా అందరికి మాకు డబ్బులు ఇస్తారు. జాతరకు వచ్చిన చుట్టాలు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తారు. ఇక మస్తు అంటే మస్తు కోళ్ళను ఇది జాతర కోసమని నరసింహస్వామి కోసమని పేరు పెట్టి దేవుని పేరు మీద కోడి పుంజులను పెంచుదురు. ఇగో అట్లా అన్నట్టు. ఎందుకంటే మేకలు బాగా చుట్టాలు వస్తే ఒకటి రెండు యాటలు. ఇగో మీరు చూస్తున్నది ఏంటనుకుంటారు, ఇది మనకు గుట్ట బండ్లు. గుట్ట బండ్లు వస్తుందంటే చాలు మేము ఏం చేస్తామంటే మొత్తం బండిని ఫ్రెష్గా కడిగి మంచిగా ఎడ్లకు స్నానం పోసి ఇక గుట్టస్వామి గుట్ట బండ్ల రోజు కొమ్ములకు రంగులేసి మంచిగా మెడల పూలదండలు కట్టి అట్లనే గంటలు కట్టి మెడల ఇగో గిట్లు ఉరుకుతాయి అన్నట్టు. ఇక ఏంటంటే పందాలు జరిగినాయి మొన్న మొన్న ఎడ్ల పందాలు జరిగినాయి గుట్ట బండ్ల కంటే ముందు. ఎంత అంటే అంత ఇప్పటికి ఆనాటికి ఈనాటికి అట్నే జరుగుతుంది. ఇప్పుడు అంటే ఇంకా వరికోత మిషన్లు, ట్రాక్టర్లు, జేసీబీలు అన్నీ తిరుగుతున్నాయి గుట్టస్వామి చుట్టిగా. ఎందుకంటే బండ్ల రోజు అంత ఖుషి అన్నమాట. పెద్ద కనుల పండుగ అంత జాతర జరుగుద్ది. ఇగో స్వామివారు చూడండి, స్వామి అందరినీ చల్లగా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను. మరి మా యోగానంద లక్ష్మీ నరసింహస్వామి మనందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఎంత అద్భుతంగా ఉన్నారు చూడండి స్వామివారు. ఎంతటి ఎప్పటి నుండి జాతర. ఇక చూడండి మీరు చూస్తున్నది మన ధర్మపురిలో మన పెద్దపురం లక్ష్మీ నరసింహస్వామి జాతర. అంటే మన కళ్యాణం రోజే అక్కడ కళ్యాణం చేసిర్రు, అట్నే రథం దింపుకుంటారు చూడండి ఆ కుటుంబ సభ్యులు మొత్తం. మొన్న మా లక్ష్మకొల వీడియో మేము నేను వీడియో పెట్టిన కదా మా ఆడబిడ్డది, ఇగో అక్కడ అక్కడ ఆల్రెడీ ఇప్పుడు కళ్యాణం అయిపోయింది, రథం దింపుతురు అన్నమాట. అంత సత్యమైన దేవుడు అన్నమాట. అంత ఇష్టంగా కొలుసుకుంటారు లక్ష్మీ నరసింహస్వామికి. మనం మనసులో తలుచుకుంటే చాలు స్వామివారికి. ఆయనకి ఎక్కడి నుండి భక్తులు అంటే భారతదేశమే కాదు యుఎస్ యూకే నుండి కూడా ఉన్నారు. ఇక జాతర అయితే కనుల పండుగ జరిగింది. ఇక మేమైతే ఎప్పుడు కూడా ఎంత మంచిగా స్వామివారు ఇప్పుడు పల్లకి సేవ, మరే కళ్యాణం తర్వాత పల్లకి సేవ అంటే ఇంటింటికి వస్తారు ఊళ్ళో. ఇగో చూడండి మనం అందరం కూడా బిందెలతో నీళ్లు కొంటపోయి హారతి మంగళ హారతిలు ఇచ్చి దే స్వామివారిని దర్శనం చేసుకుంటాం అన్నట్టు. ఎంత అదృష్టం అది. మా చిన్నప్పటి నుండి చూస్తున్నాం, ఇప్పటికి కూడా అట్లనే జరుగుతుంది. ఎందుకంటే చాలా ఆనందం. జాతర వచ్చిందంటే ఊరంతా పండుగ, ఒక్కూరు కాదు మొత్తం చుట్టుపక్కల ఊళ్ళంతా పండుగ. మన ఎక్కడెక్కడి ఇక జిల్లాలు దేశాలు అన్నట్టు పండగ జరుగుద్ది. చాలా ఎప్పుడు దేవుని చేస్తారు వస్తుంది ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తాం. ఇక మీరు చూస్తున్నారు స్వామివారిని రథోత్సవానికి రథం మీదకి తీసుకుంటారు. ఎందుకంటే రథం తిరుగుద్ది ఇప్పుడు భక్తులందరికీ రథం మీద నుండి దర్శనం ఇస్తారు స్వామి. మీరు చూడండి చక్కగా స్వామి అందరినీ చల్లగా చూడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్న స్వామివారిని చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దు కనిపిస్తున్నాడు మన యోగానంద లక్ష్మీ నరసింహస్వామి. చాలా ఎంత మంచి దేవుడు అంటే ఎంతటి బాధలు ఉన్నోళ్ళైనా సరే గిట్లా మనం మొక్కుకుంటే చాలు మనుషుల అంత మనకి నెగిటివ్లు అన్ని పోయి పాజిటివ్ మంచితనం జరుగుద్ది అన్నట్టు. ఇక చూడండి అద్భుతంగా యోగానంద లక్ష్మీ నరసింహస్వామి జాతర. ఇక ఎన్ని ఆటలు తెగుతాయి, ఎందరు వంట చేసుకొని తింటారు, ఇక్కడ ఎన్ని పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు జాతరనే. ఒకప్పుడు మా చిన్నప్పుడు జాతర వస్తుందంటే ఎదురు చూస్తాం, కానీ ఇప్పుడు అట్లా కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎనీ టైం జాతరే. మరి మన జాతర అయితే మంచిగా జరుగుతుంది. అట్నే మన వీడియోకి అయితే మీరు తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఎందుకంటున్నానంటే ఒకప్పుడు దేవుడు యోగానందపురి అన్నమాట అక్కడ.